లేని తిప్పలు పడాలి నీళ్ళకి. నీళ్ళకి వచ్చిన కష్టాలు ఈ మా ఊర్లోనే లే, అట్లా కష్టాలు మాకు.
మట్టిలో తేమ ఉంది, రేయికో వెన్నెలుంది.
అట్లే ఎర్రగా వస్తుంది నీళ్ళు, ఆ నీళ్ళే తాగుతాం మేము.
ఆ నీళ్ళే తాగుతా ఉంటారా? ఇట్లా బిందెకు పైన ఒక బిందెకి కిందకు బిందెకి పట్టుకొని వస్తే తాగే నీళ్ళ గురించి అండి పది సార్లు తిరగల,
పట్టుదల నీ పడవై దాటు పద సాగరం.
ఎస్టీ ఎస్సీలు అని చెప్పని వీళ్ళని చులకన భావన చేయొద్దండి మహిళలు.
తల్లి నేర్పే కదా గుండెలోని ఓ నిబ్బరం.
మన జెడ్పీ గ్రాంట్లోని ఉండమ్మా. అవునమ్మా, తిమ్మయ్య గారిపల్లి కాలనీకి ఒకదానికే కదా.
அதனால எல்லாரும் வந்து வந்தாக்கா என்னத்துக்கு ஒரு அஞ்சு வருஷம் அஞ்சு மாசமா நாலு மாசமா ஏன் பிரச்சனை பட்டுக்கிட்டு இருக்கணும்? அதனால இந்த ஊர்ல தமிழா தெலுங்கா?
తెలుగు మాట్లాడుతూ తెలుగు తమిళ రెండు.
ஓ, தமிழ் பேசுறீங்க தெலுங்கு பேசுறீங்களா? எல்லாருக்கும் தமிழ் வருமா? அப்படின்னாக்கா தமிழ்ல பேசிக்கலாம் இன்னைக்கு. கண்டிப்பா வாங்கம்மா, தமிழ்ல பேசிக்கலாம். அஞ்சு மாசமா தண்ணி இல்லைன்னு சொல்லிட்டு அது என்ன அது தவளை தவளை வச்சுக்கிட்டு நின்றுக்கிட்டு இருக்கிறது நாங்க பார்த்தோம். அரே எங்க இருக்கிறோம் நாங்க? அம்மா நீ வரணும்மா, இங்க வாங்க. இவ்வளோ தானே இருக்கிறது, நல்லா வேலைக்கு போயிருக்கிறாங்க. இங்க இங்க வாங்க அம்மா, நீங்க வாங்கம்மா. எல்லாரும் எல்லாரும்
అదే వేరే మార్గాలు లేవు మాకు,
అది
వేరే మార్గాలు లేవా?
మార్గాలు లేవు. లేదంటే వాళ్ళు చేనుకు పోవాలంటే వీళ్ళు వీళ్ళు చేనుకు పోవాలా, లేని తిప్పలు పడాలి నీళ్ళకి. నీళ్ళకి వచ్చిన కష్టాలు ఈ మా ఊర్లోనే లే, అట్లా కష్టాలు మాకు.
అవునా? ఓ అవునా? చుట్టుపక్కల మంచి పంట పొలాలు పెట్టుకొని చుట్టుపక్కల మంచిగా వచ్చేసి బోరేస్తే నీళ్లు పడతాయి, చెరువులు ఉన్నాయి, అన్ని వండుకొని నీళ్లు సమస్యలో ఉండారంటే అవునా కదమ్మా?
ఉన్నారు మేము ఐదు ఆరు ఏళ్ళ నుంచి అట్లే ఉన్నాం మేము.
ఉన్నాయి.
ఐదారేళ్ళు అట్లే ఉండారు.
అట్లే ఉన్నాము.
చెరువులోనే సార్ మాకు.
అవునమ్మా?
ఆ చెరువులోనే వేసిండేది, అట్లే ఎర్రగా వస్తుంది నీళ్ళు, ఆ నీళ్ళే తాగుతాం మేము.
ఆ నీళ్ళు తాగుతా ఉంటారా? అవును.
అది రెండు రోజులు వస్తే
రెండు రోజులకు ఒక రోజు రావమ్మా?
రావు.
ఆ ఎర్ర నీళ్ళు కూడా లేవు.
లేవు, ఆహా లేదు.
రెండు రోజులకు ఒక రోజు నీళ్ళు కూడా రావు. అవునా?
అవును.
గత ఆరు అమ్మా నమస్తే అమ్మా.
ఈ పాపే సార్ మాట్లాడిండేది.
సార్ మాకు ఐదు ఏళ్ళ నుంచి ఐదు నెలల నుంచి చాలా ఇబ్బందిగా ఉంది.
అమ్మా
అక్కడ చెరువులో వే చెరువులో వేసారు బో మోటారు, చాలా ఎర్రగా వస్తుంది సార్ నీళ్ళు. అందువల్ల పిల్లలకు చాలా ఇబ్బందిగా ఉంది. నెలకు ఒకసారి చాలా ఇబ్బంది పడతారు పిల్లలు కూడా.
అవునమ్మా.
అందుకని సార్ మేము ఆడవాళ్ళంతా చెరుకు జ్వరాలు వచ్చేసి ఇబ్బందిగా ఉంది.
జ్వరాలు వచ్చేసేది, వర్షాలు పడుతుంది.
ఫస్ట్ తిమ్మయ్య గారి పల్లి, నెల్లిపట్ల పోస్ట్ బై
మీ గ్రామం పేరు చెప్పండమ్మా. తిమ్మయ్య గారిపల్లి, నెల్లిపట్ల పంచాయతీ, palamaneru నియోజకవర్గం.
ఈ బైరెడ్డిపల్లి మండలం.
బైరెడ్డిపల్లి మండలం సార్. అవును సార్.
ఈ బైరెడ్డిపల్లి మండలంలో తిమ్మయ్య గారిపల్లి మా పలమనేరు నియోజకవర్గంలో గత ఆరు సంవత్సరాల ఇంకా కూడా వాటర్ సమస్య ఉంది అనేసి పెద్ద ఆయన చెప్తా ఉన్నాడు. ఆరు నెలలు ఇంకా అయితే నీళ్లు ఎర్రగా వస్తూ ఉన్నాయి, బిడ్డలకు ఆ నీళ్ళే ఇచ్చి తాపిచ్చే పరిస్థితిలో ఉన్నారు.
అవును సార్.
అది కూడా వచ్చేసి ఒక రోజు వస్తే రెండు రోజులు రావు, వచ్చేలేదు.
వచ్చేలే మోటార్ వచ్చే మోటార్ రిపేర్ అయిపోతాయి, వచ్చేలే.
నెలకి అట్లా రెండు మూడు సార్లు రిపేర్ వస్తాను సార్.
నెలకు రెండు మూడు సార్లు రిపేర్ వస్తుంది. ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వెళ్తా ఉన్నాం. ఇది మారుమూల గ్రామం, ఓట్లు వేసినారు, మిమ్మల్ని అంతా కూడా గెలిపించినారు.
ఎస్టీలంతా
ఎస్టీ సార్, రెండు క్యాస్ట్ ఉండేది.
ఇద్దరు ఉండాలి సార్.
అదే ఎస్టీ ఎస్సీలు అని చెప్పని వీళ్ళని చులకన భావన చేయొద్దండి.
ఎస్సీ ఎస్టీ.
మహిళలు మహిళలు దాదాపు ఇప్పుడు అమ్మ నేను చూసినాను, బిందెలు ఎత్తుకొని పోతా ఉంది అక్కడికి. ఎక్కడ పోయింటి అమ్మ బిందెలు ఎత్తుకొని?
ఎత్తుకోపోయింది ఎత్తుకోపోయింది
ఎత్తుకొని పోయింట్రా? ఎక్కడ పోయింట్రీ?
రెడ్డి వాళ్ళ ఇంటికాడ రెడ్డి వాళ్ళ ఇంటికాడికి
ఆ రెడ్డోళ్ళ ఇంటి దగ్గరికి ఎత్తుకొని పోయింట్రా? ఆడికి పోయి పట్టుకొని వస్తారా?
పట్టుకొని వస్తుంది.
అవునమ్మా.
యాడ మంచి నీళ్ళు పోతా ఉండాయి, ఆడిపోయి పట్టుకొని వస్తాం,
ఓ ఎక్కడ మంచినీళ్ళు పోతానో అక్కడ పోయి పట్టుకొని వస్తారు.
ఆడిపోయి పట్టుకొని వస్తాం అంతే.
అవునా?
ఈ నీళ్లు గొడ్లు ఉతికేక తాగాక తాగేలే నీళ్ళు.
ఆ గుడ్లు ఉతికినా ఈ తెల్ల
మోటార్ కాలిపోతుంది, చెప్పేది వినండి, మోటార్ కాలిపోతుంది. ఇప్పుడు రెండు సార్లు మోటార్ కాలిందా, కొత్త మోటార్ మళ్ళీ ఒకసారి తెచ్చేసినారా, అది మూడు నెలల క్రితం మోటార్ కాలిపోయినా. ఇప్పుడు అదే మన జెడ్పీ గ్రాంట్లో ఉండమా, జెడ్పీ జెడ్పీ గ్రాంట్లో నుంచి బోరు శాంక్షన్ చేసి ఇప్పుడు తెచ్చి ఇప్పుడు బోర్ వేసినాము, మంచి నీళ్లు పడింది. ఇప్పుడు దానికి వచ్చి మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే దానికి మోటరు పైప్ లైన్ మొత్తం ఇస్తామంటా ఉన్నారు. కరెంటు డిపార్ట్మెంట్ దగ్గరికి పోయి మాట్లాడితే ఇప్పుడు లైన్ లాగుతా ఉన్నాము, దానికి త్రీ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్ పెట్టాలా, లైన్ లాగినప్పుడు మేము గవర్నమెంట్ తరఫున ట్రాన్స్ఫార్మర్ పెడతాము అని వాళ్ళు అంటా ఉన్నారు. ఆ ట్రాన్స్ఫార్మర్ వస్తానే దానికి మోటార్ బిగించి పైప్ లైన్ నేరుగా కాలనీకి తెచ్చి వదిలేస్తాము. దాదాపు ఐదు వందల యాభై అడుగుల్లో ఇప్పుడు. అవునమ్మా, తిమ్మయ్య గారిపల్లి కాలనీకి ఒకదానికే కాదు, తిమ్మయ్య గారిపల్లి ఊరికి అన్నిటికీ. ఎందుకంటే ఇప్పుడు అక్కడి వరకు ఇండ్లు కట్టుకున్నారు కాబట్టి ఆడ బోర్ వేస్తే పైప్ లైన్ ఆటి నుంచి ఇటుకి తీసుకొచ్చేస్తే అందరికీ సప్లై అవుతుంది. ఇప్పుడు మీకోసమే సపరేట్గా చేయాలంటే కాలనీకి అంటే ఎస్టీకి ఎస్టీలకే సపరేట్గా దాన్ని సపరేట్ చేయొచ్చు. ఇది ఊరికి వచ్చింది కాబట్టి దాన్ని ఊరు ఊరు తరపునే కదా చేయాలా.
ఓకే అమ్మా, ఇప్పుడు జియాలజిస్ట్ పెట్టినాడు, బోర్వెల్ వేసినారు, ఎర్రగా నీళ్ళు వస్తాయి, చిన్న బిడ్డలు తాగలేని పరిస్థితి ఉంది.
అది పాత బోర్ సార్, అది పాత బోర్.
పాత బోరు.
ఇప్పుడు వేసిన కొత్త బోరు మంచి వాటర్, మంచి water.
ఇప్పుడు కొత్త బోర్లో మంచి వాటర్ ఉంది. Okay, very good. కొత్త బోర్లో మంచి వాటర్ ఉంది. ఈ కొత్త బోర్లో మంచి వాటర్ ఉన్నది. ఆరు నెలలు ఇంకాను వీళ్ళకి వచ్చేసి నీళ్ళు లేదు అని పేపర్లో నేను చూసినాను. ఈ కొత్త బోర్ని వారంలో చేస్తారా, రెండు వారాల్లో చేస్తారా, మూడు వారాల్లో చేస్తారా, ఐదు వారాల్లో చేస్తారా, రెండు నెలల, మూడు నెలల, నాలుగు నెలల, ఇంకొక ఐదు నెలలు వీళ్ళు ఉండాలన్నా దీనికి తప్పకుండా ఇక్కడుండే వాళ్ళు సమాధానం చెప్పాలి. ఒకటి ఏమా, ఇది నిత్యవసర వస్తువు కాబట్టి నేను ప్రశ్నిస్తా ఉన్నానమ్మా. గవర్నమెంట్ని నేను తప్పు పట్టట్లేదు. మహిళలు నెల రోజుల్లో అయితే ఓకే, సరే నెలలో వస్తుంది అనుకోవచ్చు, లే వారం రోజుల్లో అంటే వారం రోజుల్లో వస్తుంది అనుకోవచ్చు. ఎన్ని నెలలండి? ఎన్ని నెలలు వచ్చేసి బిందెలు ఎత్తుకొని మహిళలు పోవల్లా?
ఎన్ని నెలల్లో వచ్చేసిందనా ఉండాల. ఇప్పుడు ఒక వారం రోజుల్లో ఎమ్మెల్యే గారు కానీ హామీ ఇస్తే సరే, అన్నగారు ఏమన్నా కానీ వచ్చేసి ఒక నెల రోజుల్లో అన్ని క్లియర్ అవుతుంది కానీ హామీ ఇస్తే ఆయన పాదాలకు నమస్కారం చేసి నేను నెక్స్ట్ మళ్ళీ వచ్చి ఇదే ఎమ్మెల్యే గారి తరపున నేను ఇదే వీడియో చేసి అమర్నాథ్ రెడ్డి గారికి కృతజ్ఞతలు చెప్పి హ్యాట్సప్ చెప్పి, అన్నగారు అమర్నాథ్ రెడ్డి అన్నగారు మీరు ఈ ఊర్లో వచ్చేసి నీటి సమస్యను పరిష్కరించినారు, I'm really happy, thank you to you అని నేను చెప్తాను. ప్రజల సమస్యలని పరిష్కారం చేయలేని ఉద్దేశంతో వచ్చినాను కానీ దీన్ని ఏదో రాజకీయం చేసి నాలుగు ఓట్లు దండుకునేదానికి నేను రాలా. నాలుగు ఓట్లు నేను దండుకోవాలనుకుంటే రెండు వేల రూపాయలు మీకు ఇచ్చేసిందన లేదో వాళ్ళు ఎవరైనా రెండు వేలు ఇస్తే నేను ఐదు వేలు ఇస్తా. ఐదు వేలు ఇచ్చి మీ దగ్గర ఓట్లు వేయించుకొని నాలుగున్నర సంవత్సరం తర్వాత నేను రావచ్చు. కానీ నాలుగు ఏళ్ళకు తర్వాత ఉండేది నేను ఇప్పుడే ఎందుకు వచ్చినాను? Indian National Congress party, Y S Rajasekhara Reddy గారి కాంగ్రెస్ పార్టీ, ఇది హస్తం గుర్తు పార్టీ. నేను ఎమ్మెల్యేగా నిలబడి ఉండే వ్యక్తిని. ఆ రోజు తక్కువ కాలం ఉండే దానివల్ల మీ ఊర్లందరికీ నేను రాకపోయిండొచ్చేమో. ఇంకా నాలుగు సంవత్సరాలు ఉంది, ప్రతి ఊరికి వస్తాను తల్లి. ప్రతి ఆడబిడ్డ సమస్యని పరిష్కరించేంత వరకు నిద్రపోను. నాకు మీ ఓట్లు అవసరం లేదు. అమర్నాథ్ రెడ్డి గారు నిజంగానే ఈ ఈ దీన్ని పరిష్కరిస్తే, ఇక్కడుండే సర్పంచ్ గారు కానీ ఎవరైనా కానీ పరి అమ్మా ఎవరైనా పరిష్కరిస్తే నేను వాళ్ళకి శిరస్సు వంచి పాదాభివందనం చేస్తాను. ఓట్లు వాళ్ళకే వేసుకోండమ్మా. నెల రోజుల్లో పరిష్కారం అవుతుందా, రెండు నెలల్లో పరిష్కారం అవుతుందా, మూడు నెలల్లో పరిష్కారం అవుతుందా? పరిష్కారం అయిన తక్షణమే నేను వీడియో వచ్చి పెడతాను. సరేనమ్మా? అవునా కదా? నేను ఓట్ల గురించి వచ్చేవాడిని అయితే నాలుగేండ్ల తర్వాత వస్తాను. ఇట్లా ఆ కాలం ఇంకా ఆడొక బిందికి ఈడొక బిందికి చూడా, అక్కడొక బిందికి ఇక్కడొక బిందికి ఒక నీళ్లు తాగేదానికి రానా రానా పర్లేదు రానా. ఇది ఆయన మగబిడ్డ ఉన్నారు కాబట్టి సరిపోయా. ఆడబిడ్లు ఇట్లా బిందికి పైన ఒక బిందికి కిందకు బిందికి పట్టుకొని వస్తే తాగే నీళ్ళ గురించి అండి పది సార్లు తిరగల. తాగే నీళ్ళండి, వేరే నీళ్ళు కాదు. దయచేసి ఈ రాజకీయ నాయకులు దీన్ని వచ్చేసి వేరే విధంగా తీసుకోకుండా, ఇక్కడుండే లోకల్ లీడర్స్ కూడా దీన్ని వాదించకుండా నెల రోజుల, రెండు నెలల, మూడు నెలల, ఐదు నెలల, సంవత్సరం అనేది చెప్పాల జవాబు. ఏమమ్మా, అవునా కదా? అన్నా మీరు వెళ్ళండి. సంవత్సరం అనేది జవాబు చెప్పాల, లేదా నెలలో క్లియర్ చేస్తారా? నేను ఇక్కడికి వచ్చి హ్యాట్సప్ చెప్పి నేను అందరికీ కృతజ్ఞతగా నేను నిలబడుకుంటాను. సరేనమ్మా? ఇప్పుడుండే ప్రభుత్వాలు అనేది గెలిచిన తర్వాత ఈ కూటమి ప్రభుత్వం ఏదైతే గెలిచిందో అది చేయాల్సిన మౌలిక సదుపాయాలు ఇవి. చేయాలా లేదా తల్లి? అవునా కదా? కాబట్టి తప్పకుండా ఇది రాజకీయం చేసేదానికి రాలేదు. మీకు మళ్ళంకా నేను ఇంకొక నెల తర్వాత వస్తానమ్మా. తిమ్మయ్య గారి పల్లిలో గత ఆరు నెలల నుండి నీళ్ళ సమస్య ఉంది.
గత ఆరు నెలల నుంచి నీళ్ళ సమస్య ఉంది.
ఈ నీళ్ళ సమస్యను తీర్చల్లా.
ఈ నీళ్ళ సమస్యను తీర్చాలి.
తిమ్మయ్య గారి పల్లిలో బాల్వాడి కేంద్రమే లేదు.
తిమ్మాయి గారి పల్లిలో బాల్వాడి కేంద్రమే లేదు.
తిమ్మయ్య గారి పల్లిలో బాల్వాడి కేంద్రం పెట్టల్లా.
తిమ్మాయి గారి పల్లిలో బాల్వాడి కేంద్రం పెట్టాలి.
తిమ్మయ్య గారి పల్లిలో
తిమ్మాయి గారి పల్లిలో రోడ్లు లేవు.
రోడ్లు లేవు. రోడ్లు వేయల్లా.
రోడ్లు వేయాలి.
తిమ్మయ్య గారి పల్లిలో కాలువలు లేవు.
తిమ్మాయి గారి పల్లిలో కాలువలు లేవు.
కాలువలు వేయల్లా.
కాలువలు వేయాలి.
తిమ్మయ్య గారి పల్లిలో ఈది లైట్లు కూడా లేవు.
తిమ్మాయి గారి పల్లిలో వీధి లైట్లు కూడా లేవు.
ఈది లైట్లు వేయల్లా.
వీధి లైట్లు వేయాలి.
తప్పకుండా గవర్నమెంట్
తప్పకుండా గవర్నమెంట్
ఎన్ని రోజుల్లో చేస్తామనే ప్రతిపాదన ఇవ్వల్లా.
ఎన్ని రోజులు చేస్తామని ప్రతిపాదన ఇవ్వాలి.
ఓ మరో పోయి ఇండ్ల మీద వస్తుందమ్మా.
ఇట్లా వస్తుంది సార్, ఇది వచ్చేది.
వచ్చేది చెరువు
అబ్బా అబ్బా అబ్బా, చెరువు నిండితే మరవ.
ఇట్లే మరవ, ఇదే బావ.
అట్లా కాదమ్మా, మరవ ఆ పక్కకి తిప్పలమ్మా. ఈ ఇండ్ల మీద వస్తే ఎట్లా?
కూడా తేమగానే ఉంటాయి.
అవునమ్మా.
అవును సార్. కాదు సార్.
ఓ పునుకునే ఇక్కడ కాదమ్మా.
వైఎస్ పీరియడ్ లే సార్ ఇది.
ఓ ఇది వైఎస్ఆర్ గారి పీరియడ్ లో వేసిండేది.
ఇప్పుడు నేను
వైఎస్ఆర్ గారి పీరియడ్ లో వచ్చిండే ఇండ్లు ఇవి. మళ్ళా దాని తర్వాత లేవు.
ఆహా, లేదు సార్.
అవునమ్మా. ఆ పక్క ఈ పక్క కాలువలు కూడా రావాలమ్మా. కాలువలు కూడా వేయాల. అదే అదే
కాలువలే లేదు.
డ్రైనేజీ వ్యవస్థ నాశనం అయిపోయింది మొత్తం ఊర్లో. అవును అమ్మా.
ఈ డ్రమ్ము కోసం సార్ వాటర్ తాగే వాటర్ దీన్ని కడిగే మార్గమే లేదు సార్.
ఓ ఈ డ్రమ్ముకి వస్తాయమ్మా.
అవును సార్.
ఈ డ్రమ్ములో కడిగే మార్గం కూడా లేదు.
లేవండి సార్ ఇప్పుడు.
నీళ్ళు లేవు.
వచ్చే లేదంటే
నీళ్ళు కూడా లేవు. అవునమ్మా. అవునా?
దీంట్లో ఎక్కించి నీళ్లు సరిగా వచ్చేలేదనేసి డైరెక్ట్ గా ఇచ్చేసింటారు.
డైరెక్ట్గా ఇచ్చినారా? లేదు లేదమ్మా, ఈ సమస్యలన్నీ పరిష్కారం కావాలా. మీ ఇది చాలా సీరియస్గా తీసుకొని పోతాము. మీరు వేరే ఏమీ అడగలేదు. నీళ్ళు అడుగుతా ఉంటారు, కాలువలు అడుగుతా ఉంటారు, బాల్వాడి కేంద్రం అడుగుతా ఉంటారు, ఈది లైట్లు అడుగుతా ఉంటారు.
సార్ మాకు కావాల్సింది.
అవునా కదమ్మా?
సార్ మా ఊ- మాకు అడవి దగ్గరే ఏనుగులు వచ్చేస్తాయి, లైట్లే ఉండేలే సార్. ఊర్లో వచ్చి దూరేస్తాడో తెలియదు సార్.
అవునమ్మా. ఓ, మీ ఊర్లో ఏనుగుల సమస్య కూడా ఉందమ్మా?
ఏనుగుల సమస్యలు ఉన్నాయి సార్.
వచ్చేసి ఏనుగు ఊరి మీద వచ్చి ఇట్లా వెళ్ళింది సార్ ఏనుగు.
ఎన్ని రోజులు అయిందమ్మా?
కనీసం నెల అయిపోయింది సార్. నెల రెండు- ఆ, అవును సార్.
ఓ నెల? అబ్బా, నెల రోజుల ముందర కూడా ఈడు
వచ్చి ఇంచేసి మరి పంట అంతా నాశనం చేసి చేసిన దానికి కూడా డబ్బులు ఏం కూడా ఇలా సార్ పోయేస్తాం మేము.
అవునమ్మా.
ఈ కోట వరకు పోయేస్తాం సార్.
ముందర రండి.
ఏనుగులు మాకు ఏనుగులు
అమ్మా, పంట అయ్య- చెట్లంతా దుబ్బేసిందే?
అవును సార్.
ఏనుగు?
అవును సార్.
ఎన్ని రోజులు అయిందమ్మా దుబ్బే?
ఇరవై చెట్లు చేసింది సార్.
ఎన్ని రోజులు అయింది ఇరవై సెంట్లు ఇచ్చి? నెల రోజులు.
ఇవి కోటకు పోయి రాసి కూడా ఇచ్చినాం.
నేను గవర్నమెంట్ సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాను, దయచేసి సార్ దీన్ని మళ్ళా వేరే విధంగా తీసుకోవద్దండి. కుంకి ఏనుగులు అంటారు, ఆ ఏనుగులు అంటారు, అవేవో తెచ్చినారు కుంకి ఏనుగులు కర్ణాటకని. ఇంకా కుంకి ఏనుగులు తెచ్చి ఏనుగులు ట్రైనింగ్ ఇచ్చి రాణికన్నా చేస్తామన్నారు. నెల ముందరే ఆల్రెడీ ఏనుగులు పారానాయి. దీనికి ఎట్ల పరిస్థితి? ఇరవై చెట్లు ఇరవై చెట్లు చచ్చిపోతే పది పదహైదు సంవత్సరాలు అవుతుంది ఒక చెట్టు పెరగాలంటే.
అవును సార్. పెరగాలంటే
ఏమమ్మా?
బొబ్బులు కూడా ఉన్నాయి సార్, కొట్టి కొట్టి నీళ్లు పోసింది సార్. ఇంకా సార్.
అవునమ్మా. ఇంత కష్టపడి చెట్లను పెంచుకుంటే ఆ చెట్లు కూడా భద్రత కల్పించకపోతే ప్రభుత్వాలు ఎట్లా? అవునా కదా? ఇంకా నేను గట్టిగా విమర్శించినానంటే మా నాయకులు, ఇంకా టీడీపీ నాయకులు, అందరు నాయకులు, సార్ గట్టుకొద్దు సార్, గట్టుకొద్దు సార్ అని ఇంకా ఆయన ఎవరో చెప్పినట్లు ఇంకా భయపడి సావాలమ్మా. ఇంక ఎట్లా మన బాధలను చెప్పుకోవాలా?
రేయి అయితే పిల్లకాయలను బయట వదిలే పని లేదు సార్, మబ్బులు.
అదేమ్మా.
రేయిలో వదిలితే పురుగు వస్తుందో పుట్ట వస్తుందో అనేసి భయపడుకోని ఇంట్లోనే పెట్టుకునేది పిల్లకాయలు.
నూటికి నూరు పాళ్ళు అమ్మా. ముందు కాలము బ్రిటిష్ వాళ్ళకు చూసి భయపడతా ఉంటే ఇప్పుడు సేమ్ భయపడడం సహజమే, ఏనుగులను చూసి భయపడతా ఉంటాం. అవునా కదమ్మా? కాబట్టి దయచేసి ప్రభుత్వ అధికారులు దీన్ని సీరియస్గా తీసుకోండి, కన్ఫ్యూజ్ చేయొద్దండి. కుంకి ఏనుగులు, ఆ ఏనుగులు, ఈ ఏనుగులు కన్ఫ్యూజ్ చేయొద్దండి. ఇమ్మీడియట్ పరిష్కారం తీసుకోండి. కలెక్టర్ గారికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఇక్కడుండే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాను. ఈరోజు తిమ్మయ్య గారి పల్లిలోన ఏనుగుల సమస్య ఉండాది కాబట్టి దయచేసి ఏనుగుల సమస్యను కూడా అరికట్టండి. గ్రామాలకు రండి. కలెక్టర్ గారు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఇక్కడుండే ఒక వ్యవస్థ కానీ ప్రతి ఒక్కరు చూస్తే ఈ పక్క చూస్తే చెన్నై, ఆ పక్క చూస్తే బెంగళూరు, మహానగరాలకు మధ్యలో ఉండే palamaneru పరిస్థితి దుస్థితి ఈ విధంగా ఏర్పడింది. అవునా కదమ్మా? కాబట్టి తప్పకుండా ప్రభుత్వ అధికారులు మేల్కోవాలా, ఎమ్మెల్యే గారు మేల్కోవాలా, తప్పకుండా వచ్చేసి వీటికి సమస్యలకు పరిష్కారాలని ఇవ్వాల. ప్రతి గ్రామంలో ఉండే సమస్యలు ఇవే, వేరే ఏ కొత్తగా లేవు గ్రామాల సమస్యలు. ఈ సమస్యలను పరిష్కరించాలని చెప్పి మనస్ఫూర్తిగా రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఏడుకుంటా ఉన్నాను.
పెళ్ళి అయినప్పుడు ఇంకా అక్కడ మోల్డింగ్ వర్షాకాలం వస్తే మోల్డింగ్ అంతా కారుతుంది సార్, కింద జోక్ లాగా అయిపోతుంది సార్ ఇల్లు.
అవునమ్మా? అవునమ్మా?
ఒకసారి ఆ ఇంట్లో చూద్దురా ఇక్కడ సార్, ఇక్కడ ఇక్కడ పడుకునే కూడా కాదు సార్.
రానమ్మా, చూద్దామా. యారమ్మా? ఏమమ్మా ఇల్లు పరిస్థితి అమ్మా?
అవును సార్.
రానమ్మా.
లోపల చూడండి సార్, బయట చూడండి సార్, ఈ పక్క ఫినిష్ లేకుండా ఏమి లేకుండా చూడండి సార్.
ఎన్నిసార్లు సార్ ఇంట్లోకి రాసి
అవునమ్మా. ఆహా, ఏమమ్మా ఇది పరిస్థితి అమ్మా? ఏమమ్మా ఇట్లా ఇంట్లో ఉండారమ్మా? గవర్నమెంట్ చూస్తే నెంబర్ వన్ పరిపాలన, నెంబర్ టూ పరిపాలన అని చెప్పి అనుకుని ఉండారు కదమ్మా.
సార్ ఈ పక్కన లెమ్మిచ్చేసింది సార్, వర్షాకాలం వస్తే చూడండి.
ఇందిరమ్మ కాలంలో ఇచ్చిండే ఇండ్లు దాదాపు ముప్పై ఏండ్లు ఇరవై ఏండ్ల ముందర ఇచ్చిండే ఇండ్లు ఇప్పుడు దాకా అదే పరిస్థితుల్లోనే ఉన్నాయి. దీన్ని కనీసం మెరుగులు పొందించేదానికి ఇండ్లే ఇచ్చింది ఆయమ్మ ఇందిరమ్మ పీరియడ్లో కాంగ్రెస్ పార్టీ. దీన్ని మెరుగులు చేసి కనీసం కారకుండా ఉండేదానికైనా చూడాల్సిన పరిస్థితి ఉంది. గారగడ కొట్టకపోయింది, బాత్రూములు లేవు, బాత్రూములు లేవు కరెక్ట్గా, కొందరికి లేవు.
కొందరికి ఉండాయి, కొందరికి లేవు. చెప్పాలి.
అదేమ్మా, కొందరికి ఉండాయి, కొందరికి లేవు. ఉండే వాళ్ళకి కూడా పైన వచ్చేసి సీట్లు లేవు, సీట్లు లేవు ఎవరికి.
సీట్లు లేవు సార్, లేవు.
అవునా కదమ్మా?
సీట్లు లేవు,
సీట్లు లేవు. కాబట్టి తప్పకుండా బాత్రూముల వ్యవస్థ, ఇండ్లు సరిదిద్దే ఒక వ్యవస్థ, ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు ఇచ్చే వ్యవస్థ కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా చేసిందో ఇప్పుడుండే కూటమి ప్రభుత్వం కూడా చేయాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. తక్షణమే ఇండ్లు కారకుండా ఉండేదానికి ఐదు వేల పదివేల శాంక్షన్ చేసి ఇండ్లు కారకుండా చూడాలి ఈ ప్రభుత్వాలు అని చెప్పి మనస్ఫూర్తిగా విన్నవించుకుంటా ఉన్నాను. సరేనమ్మా? తప్పకుండా.
ఆ నీళ్ళు ఎర్రగా వస్తుంది, ఆ నీళ్ళు.
అవునమ్మా. బాల్వాడి రోడ్లు, డ్రైనేజీ, ఇండ్లు పైకప్పులు కరెక్ట్ గా లేవు, బాత్రూములు లేవు, రాసుకో, బాత్రూములు లేవు. ప్లస్ నీళ్ళు అయితే తక్షణమే చర్య తీసుకోవాలా.